ఈ భూమిపై దేవుడు రాయిగా కాదు, లింగంగా కాదు, ఒక కొండగా నిలిచిన స్థలం ఉందంటే నమ్మగలరా? అక్కడ మాటలవసరం లేదు. మౌనమే ఉపదేశం, ధ్యానమే పూజ. అది అరుణాచలం, శివుడు అగ్నిగా మారిన మహాక్షేత్రం. ఈరోజు మనం తెలుసుకోబోయేది అరుణాచలేశ్వర ఆలయం యొక్క సంపూర్ణ చరిత్ర. అరుణ అంటే అగ్ని, అచలం అంటే కదలని కొండ, అంటే అగ్నిస్వరూపంలో నిలిచిన శివుడు. ఇక్కడ శివుడు విగ్రహంగా ఉండడు, లింగంగా పరిమితం కాడు. ఈ మొత్తం పర్వతమే శివుడు. అందుకే అరుణాచలాన్ని దర్శించటం కాదు, అరుణాచలంలో లీనమవటం అంటారు. ఒక కాలంలో బ్రహ్మ, విష్ణువు నేనే గొప్పవాడ్ని అని వాదనకు దిగారు. అప్పుడు శివుడు అనంతమైన అగ్నిస్తంభంగా ప్రత్యక్షమయ్యాడు. శివుడు అన్నాడు, ఈ అగ్నిస్తంభానికి ఆది అంతం కనుగొనండి. బ్రహ్మ పైకి, విష్ణువు కిందికి. కాలం గడిచింది, శక్తి క్షీణించింది. కాని ఆ అగ్నిస్తంభానికి అంతం ఎవరికీ కనిపించలేదు. అప్పుడు శివుడు చెప్పాడు, నేనే పరమసత్యం. ఆ అగ్నిస్తంభమే అరుణాచల పర్వతంగా మారింది. శివుడు పంచభూతాల్లో 5 రూపాల్లో వెలిశాడు. భూమి, నీరు, గాలి, ఆకాశం, అగ్ని. అగ్నితత్వం ప్రతిష్ఠించబడిన ఏకైక స్థలం అరుణాచలం. ఇక్కడ శివుడు మన లోపలి అజ్ఞానాన్ని జ్ఞానాగ్నితో దహనం చేస్తాడని నమ్మకం. వేదాలు చెబుతున్నాయి, అరుణాచలం మౌనంగా ఉపదేశించే గురువు. ఇక్కడ మాటలు అవసరం లేదు, ధ్యానం చాలు, కూర్చుంటే చాలు. అరుణాచలమే మనలో మాట్లాడుతుంది. అందుకే ఇది జ్ఞానయోగులకు అత్యంత పవిత్ర క్షేత్రం. ఈ ఆలయాన్ని ఒక్క రాజు నిర్మించలేదు. వేల సంవత్సరాల చరిత్ర ఇది. పల్లవులు, చోళులు, పాండ్యులు, హోయసడులు, విజయనగర రాజులు, ప్రతి వంశం తమ భక్తితో గోపురాలు, మండపాలు, ప్రాకారాలు నిర్మించారు. అందుకే ఈ ఆలయం జీవించి ఉన్న చరిత్ర. రాజగోపురం ఎత్తు 66 మీటర్లు, 4 ప్రాకారాలు, విశాలమైన మండపాలు, శివలింగం, స్వయంభూ మనిషి. ఇక్కడికి వచ్చిన ప్రతి భక్తుడు శక్తిని అనుభవిస్తాడు. అరుణాచల కొండ చుట్టూ 14 కిలోమీటర్ల ప్రదక్షిణ. దీనినే గిరివలం అంటారు. శాస్త్రం చెబుతుంది, ఒక్క గిరివలం వేల యజ్ఞాలకు సమానం. పౌర్ణమి రోజున గిరివలం చేస్తే మనసు తేలికవుతుంది, కర్మ బంధనాలు తగ్గుతాయి, ఆత్మశుద్ధి జరుగుతుంది. ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో అరుణాచల కొండ శిఖరంపై మహాదీపం వెలుగుతుంది. అది ఆ అగ్నిస్తంభానికి ప్రతీక.
లక్షల మంది భక్తులు ఒక్క దీపదర్శనం కోసం జీవితంలో ఒక్కసారి అయినా వస్తారు. ఈ ఆధునిక యుగంలో అరుణాచల మహిమను ప్రపంచానికి చాటినవారు Ramana Maharshi. ఆయన చెప్పింది ఒక్కటే, అరుణాచలం గురువే కాదు, గురువులకు గురువు. నేను ఎవరు అనే ప్రశ్నతో ప్రపంచాన్ని కదిలించారు. అరుణాచలం ఒక ఆలయం కాదు, అది శివుడే, అది గురువే, అది మోక్ష మార్గం. మాటలు అవసరం లేదు, నమ్మకం చాలు. ఒక్కసారి నిజమైన భక్తితో అరుణాచలాన్ని దర్శిస్తే జీవితం మారుతుంది. ఇలాంటి ఆధ్యాత్మిక రహస్యాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే ఇది కథ కాదు, ఇది శివతత్వం.